పికిల్ బాల్, పికిల్ బాల్ అని చెప్పి సినిమా వాళ్ళు, పెద్ద పెద్ద ప్లేయర్లు కూడా పికిల్ బాల్ మీద అట్రాక్ట్ అవుతున్నారు. ఇవాళ బెంగళూరులో, ఇవాళ ఈనాడులో పెద్ద ఆర్టికల్ పడింది, బెంగళూరులో నేషనల్ జరుగుతుంది. త్వరలో ఒలింపిక్స్లో మన షటిల్ ఇట్లాగా ఒలింపిక్లో దీనికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు టేబుల్ టెన్నిస్, మనం చిన్న టేబుల్ టెన్నిస్ ఆడి ఉంటే స్టైల్ అంతా అది. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. అదే బాబు, నీ పేరేంటి? జగదీష్ ఎక్కడో పని చేస్తూ దానికంటే కూడా సెల్ఫ్ ఇది అని చెప్పి ఇది పెట్టుకున్నారు. మన విజయవాడలో కూడా చాలా మంది పెట్టారు. పెట్టిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మా అబ్బాయి కూడా ఇండోర్ స్టేడియం కూడా ఒకటి కడుతున్నాడు దీనికోసం, పికిల్ బాల్. ఎందుకంటే దాంట్లో మా డాటర్ ఇన్ లా నేషనల్ ప్లేయర్ ఆవిడ ఈ పికిల్ బాల్లో. అందువలన ఆవిడ ఈ బెంగళూరు కాంపిటీషన్ కూడా వెళ్తుంది ఆవిడ. సో దాని మీద కాదు, కొంచెం ఇంకా పర్ఫెక్ట్గా ఉండాలి కదా. విజయవాడ నాకు తెలిసి ఇప్పుడు 6 7 వచ్చినాయి, ఇంకా కూడా చాలామంది వస్తారు. అంటే ఇది ఎన్ని కోట్లు ఉన్నా ఏ ప్రాంతం ఆ ప్రాంతం సరిపోదు. ఇప్పుడు ఇక్కడ ఎంత నలుగురు ఆడుకుంటారు. ఇప్పుడు కొన్ని మీకు ఆన్లైన్లో బుక్ చేసి వెళ్ళి ఆడుతున్నారు చాలా చోట్ల. సో అందువలన ఆయన నిరుత్సాహపడకుండా సొంతంగా పెట్టుకోవడానికి ఇదంతా కూడా ఏర్పాటు చేసుకుని నాకు చాలామందికి యువతకు ఆయన స్ఫూర్తి. ఇక గబాన్ ఇప్పుడు కొన్ని అమెజాన్లో నిన్న ఒకటి చెబుతున్నా, 30,000 ఉద్యోగాలు లేఆఫ్ చేశారు. అట్లాంటి సమయంలో వాళ్ళు ఒకేసారి ఇది అవ్వకుండా కొంచెం సెల్ఫ్. చంద్రబాబు గారి ఉద్దేశం కూడా ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలంటున్నారు. ఎంటర్ప్రెన్యూర్ అంటే సొంతంగా దానికి కావాల్సిన సౌకర్యాలు ఏమైనా కావాలంటే ప్రభుత్వ పరంగా మేము చేస్తాం, ఫైనాన్షియల్ హెల్ప్ కావాలంటే చేస్తాం. ఇంటికి ఒకళ్ళు ఉద్యోగం అన్నా చేయాలి, లేక ఒక వ్యాపారం అన్నా చేయాలనేది ఉద్దేశం. ఇది కూడా వ్యాపారం. ఖచ్చితంగా దీన్ని జాగ్రత్తగా అందరికీ మనం ప్రాబ్లం చేయాలి. రిటైర్డ్ అయిన పీపుల్కి ఇది మంచి గేమ్, స్ట్రెస్ లేని గేమ్. రిటైర్డ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా వచ్చి ఒక గంట ఆడుకుంటే ఇక మనం ఓకే ఆ వాకింగ్ ఈ వాకింగ్ కూడా ఎలా వస్తారు. బాడీ అంతా వాకింగ్ అంటే నెంబర్ 1. బట్ వాకింగ్తో పాటు ఇది లేదా ఇది వాకింగ్ కంటే ఇది బెటర్ రిజల్ట్స్ ఇస్తుంది. అన్ని అవయవాలు కదులుతాయి, బ్రెయిన్ ముందు ఇవాళ బ్రెయిన్కి ఎక్సర్సైజ్ కావాలంటున్నారు. బ్రెయిన్కి ఎక్సర్సైజ్ అంటే మెదడు వాడాలి. వాకింగ్ అంటే గుడ్డిగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం. బ్రెయిన్ ఎక్సర్సైజ్ అంటే బాల్ ఇటు వస్తుంది ఇటు అంటే ఒక్కొక్కప్పుడు మన ఏజ్ని బట్టి లాన్ టెన్నిస్ ఆడలేము, షటిల్ అస్సలు ఆడలేము. చాలామంది షటిలే కోరుకుంటున్నారు, బట్ షటిల్ కూడా మోకాళ్ళ మీద ప్రెషర్ పడుద్ది. బట్ దీంట్లో ప్రెషర్ పడకుండా చక్కగా నీట్గా ఆడుకునే గోల్ఫ్ లాంటిది. ఇప్పుడు గోల్ఫ్ ఆట చూడండి, పెద్దవాళ్ళందరూ గోల్ఫ్ వెళ్తారు, చక్కగా నడుచుకుంటూ వెళ్తారు, బాల్ కొడతారు, మళ్ళీ నడుచుకుంటూ వెళ్తారు, లేకపోతే మోటార్ సైకిల్ మీద వెళ్తుంటారు. సో దాంట్లోనే డెవలప్మెంట్, కొత్త క్రీడ, చాలామంది అట్రాక్ట్ అవుతున్న క్రీడ. అందువలన ఈ కాలనీలో ఉన్న పెద్దలు నారాయణ గారు, మీరు డెవలప్మెంట్ రోడ్లు ఇవే కాదు, కాసేపు అందరం దీంట్లోకి వెళ్ళి కాసేపు
ఇవి కూడా చూడాలి.
ఇలా రమేష్ గారు అదే అన్నారు, మన 7 కాలనీస్ పెట్టండి.
సెవెన్ కాలేజ్ ఇది మన టోర్నమెంట్
అదే అదే వాడితే పిల్లల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతాం, మన ఆరోగ్యానికి వాళ్ళకి ఎంకరేజ్ చేసిన దానికంటే మన ఆరోగ్యాన్ని చాలా ఎంకరేజ్ చేస్తాం.
సింథటిక్ కోర్టు అంతా.
ఆ?
కాదు.